Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇక్కడ చూపించేది ఏమిరా అంటే చిమ్నీ అండి. ఇది మనకు వంటింట్లో ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇది తప్పనిసరిగా ఉంటుంది, ఉండాలి కూడా. లేకపోతే ఇల్లు గబ్బెత్తిపోతుంది అంతే కదండి, జిడ్డు పట్టిపోయి. ఎందుకంటే మనం ఆయిల్ వస్తువులు వాడుకుంటూ ఉంటాం కదా వంటింట్లో. మనకు వంటిల్లు శుభ్రంగా ఉండాలి, పూజ గది నీట్గా ఉండాలి. ఈ రెండే కదండి ఆడవాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది ఇంట్లో, నచ్చేది కూడాను. నాకైతే ఇంకా ఈ పని అయితే ఒక సంవత్సరం ముందు అయితే చాలా కష్టపడేదాన్నండి. ఇది క్లీన్ చేయాలంటే చిమ్నీని చాలా జిడ్డు పట్టిపోయేది. అది ఒక రోజంతా నానబెట్టి సర్ఫ్ నీళ్ళల్లో తర్వాత మరుసటి రోజు కడిగేదాన్ని. నాకు ఒక సిస్టర్ నాకు ఈ ఐడియా ఇచ్చిందండి, మీకు కూడా ఉపయోగపడుతుందని నేను ఇది పెడుతున్నాను. ఈ వీడియో తప్పనిసరిగా ప్రతి ఒక్కరు చూడాల్సిన, లేడీస్ ప్రతి ఒక్కరు చూడాల్సిందేనండి ఈ వీడియో అయితే. ఎందుకంటే మీకు పనికొచ్చేదే. మనకు చేతులు నొప్పి ఉండకూడదు, ఈజీగా పని అయిపోవాలి కదా. నాకు కూడా అంతేనండి. ఇదైతే మొన్న ఉడతలు వచ్చి లోపల బోన్లో పెట్టేసి ఉన్నాయి, లోపల పొగపోయి మిషన్ అని ఒక వీడియో పెట్టున్నాను కదా. ఆ తర్వాత మా వారు తీసి బయట పెట్టారు. దాన్ని చూస్తుంటే జిడ్డు జిడ్డుగా ఉన్నిందనమాట. చాలా ఎట్లా కడగాలబ్బా అనుకుంటా. సరే అని చెప్పి మా వారు ఎలా కడుగుతావో ఏంటో నాకు తెలియదు, ఇట్లాంటివన్నీ పెట్టుకుంటే ఇట్నే ఉంటుంది, తీసేసి పైన పెట్టేస్తానని అరిచారు. అవంతా లేదు, నేను ఎట్లో గట్ట చేస్తానని మా వారికి కూడా చెప్పలేదులేండి ఈ ట్రిక్కు. చెప్పాను అనుకోండి ఈజీగా కడిగేస్తాండవు కదా ఇంకేం లేనంటారనమాట. ఇదంతా మనలో మన మాట లాగానే ఉండాలండి. ఎందుకంటే చిట్కాలు కొన్ని మగవాళ్ళకి చెప్పకూడదు, మనం శ్రమ పడినట్టే ఉండాలి కదా. ఏమనుకోకండి, సరదాగా చెప్తున్నా. సరే, దీనికోసమైతే నేను కాస్ట్రిక్ సోడా అని ఒకటైతే చెప్పిందండి ఆ సిస్టరు, చాలా బాగుంది. ఇది వచ్చి బెల్లం తయారీ వాళ్ళు ఉపయోగపెడతారంట. బెల్లం తెల్లగా రావడానికి ఈ విలేజ్లో వాళ్ళంతా చేస్తారంట. ఇది ఈ సోడా అయితే వేస్తారంట, కాస్ట్రిక్ సోడా, మళ్ళీ చెప్తున్నా అదనమాట. అందుకోసమైతే నేను ఒకసారి ఇది మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందండి. మీరు అడిగేటప్పుడే కాస్ట్రిక్ సోడా బెల్లం తయారీకి వాడతారు కదండి, అలాంటి సోడాను అని చెప్పండి, వాళ్ళే ఖచ్చితంగా ఎత్తిచ్చేస్తారండి. కేజీ కట్టిస్తారు, అరకిలో కూడా ఇస్తారు. నేనైతే కేజీ తెచ్చుకున్నాను. ఇలా ఎయిర్ టైట్ డబ్బాలో వేసి పెట్టుకున్నాను అనమాట, గాలిపోకుండా. చేతికైతే నేను ఇంకా సోడా కదా ఏమైనా అవుతుందేమో, మనం పని ఇంట్లో ఎక్కువ చేయాల్సి వస్తుంది, నేనైతే కవర్లు వేసుకుంటూ ఉన్నాను చేతులకు కూడాను. సరే, పొద్దు అయితే మీకు చూపించాలని ఏం అవ్వదు, చేతులకు కూడా బాగుంటుంది, ఏం అవ్వదు. గబగబా మనం కడిగేస్తాం. అసలు అంత నేను ఈ వీడియో పెట్టినంత టైం పట్టలేదండి నేను కడగడానికి కూడా, అంత ఈజీగా కడిగేసాను అనమాట నీట్గా. ఎంత జిడ్డు ఉన్నిందంటే ఫస్ట్ చూసే ఉంటారు మీరు, వీడియోలో చూసి ఉంటారు కదా ఎంత జిడ్డుగా ఉన్నిందో, అంత జిడ్డుని కూడా నేను ఈ వీడియో పెట్టినంత టైంలోనే కడిగేసానండి. మీకు చూపిస్తూనే వీడియోని నేనైతే క్లీన్ చేసేసి పెట్టేశాను అనమాట. ఇది ఒకసారి అయితే మీరు ఇలాగ ట్రై చేసి చూడండి. మనకు ఇది ఇట్లాంటివన్నీ మనము ఇంట్రెస్ట్ చూపిస్తాం. మనకు ప్రతి ఒక్క ఇంట్లో కావాలి, ఉండాలి, పొగబోయే చిమ్నీ మనకు ఉండాలి. ఇంతకుముందంతా అడ్జస్ట్ ఫ్యాన్లు ఉండేటివి కదా, వాటిని క్లీన్ చేసుకోలేము, మనం ఏదో బూజు తుడిచేసుకుంటాం అంతే. ఇంకా అది లోపల గోడకి వెనకాలగా పెట్టేసి ఉంటారు. సరే, ఇదైతే మనకు ప్రతి ఒక్క ఇంట్లో తెచ్చుకునేది ఉంటారు కాబట్టి నాకు అలాగా తెచ్చి పెట్టారనమాట. ఫస్ట్లో నేను క్లీన్ చేసుకుంటే ఇదంటేనే భయం వేసేదనమాట, కడగాలంటే దేవుడా ఎట్రా కడిగేదనిపించేది. ఇది తెచ్చుకున్నప్పటి నుంచి నాకైతే చాలా ఈజీ అయిపోయిందండి. ఈ ఒక్కటే కాదు, ప్రతి ఒక్క జిడ్డు వస్తువు కూడా మనకు నీట్గా వదిలిపోతుంది అనమాట. మొండి జిడ్డు మురికి ఉండేది వస్తువు అయినా కూడా నీట్గా వదిలిపోతుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పింది అబద్ధమైతే అబద్ధమా నిజమా మీకే అర్థమైపోతుంది. చూడండి ఒకసారి అయితే. ఇంకా ఆ విధంగా అయితే నేను ఆ పొగబోయే మిషన్ లోపలంతా ఆడ నీళ్ళు పోతుందేమో అనేసి అని ఒక కుర్చీ మీద అయితే పెట్టి నీట్గా ఫస్ట్ అయితే నీళ్ళంతా అట్టట్ట రాసేసాను అనమాట. ఒక 4 పలుకులే వేసానండి. వేడి నీళ్ళల్లో బకెట్లు తెచ్చి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే అలాగ పూసి పెట్టేశాను అనమాట. నీట్గా కొంచెం నానిందంటే కొంచెం ఈజీ అయిపోతుంది అనమాట, అందుకు చెప్తున్నా. అట్లా నానబెట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కడగదాము. ఒక్కసారి అలాంటి స్టీల్ బ్రష్కి మనము చేతులు నొప్పి పెట్టకుండా ఆ విధంగా ఒక బాటిల్ క్యాప్ని అయితే పైన ఒక రవ్వ కట్ చేసి అలా సెట్ చేసుకున్నానండి నేను. మన ఆడవాళ్ళకి ముఖ్యం కదా ఇవి. ఇట్లా మన చేతులు ప్రతిసారి చేతులతోనే పని. మనం చేతుల ముళ్ళు కమ్మి స్టీల్ బ్రష్ని పట్టుకున్నాం అనుకోండి, కొంచెం మంట పుట్టినట్టు ఉంటుంది కదా అని నేను ఆ విధంగా రెడీ చేసుకుంటాను. చిన్న చిన్న చిట్కాలే లేండి, ఆడవాళ్ళకి పనికి వస్తుంది, మీకు కూడా పనికి వస్తే వాడుకోండి ఈ విధంగా ఉపయోగపడితే. అందుకోసమైతే నేను ఈ విధంగా ఫస్ట్ రాసేసానండి. అంతే, జిడ్డు మొత్తము ఒకసారి ఎంత ఫుల్గా ఈ మిషన్ ఎలాగ ప్రతిసారి తీసి పెట్టి కడుక్కోవాల్సిన పని లేదండి. మనము గోడకే సెట్ అయిపోయి ఉంటుంది. మనం అలాగే పైన స్టూల్ వేసుకొని ఒకసారి అయితే జగ్గులోకి వేడి నీళ్ళు పోసుకొని ఈ 4 పలుకులు వేసుకొని, ఈ సోడా 4 పలుకులు వేసుకొని వేడి నీళ్ళల్లో అట్లా బ్రష్తో అట్లా అట్లా అది రాసేసి మన పనులన్నీ చూసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మంచినీళ్ళతో తుడిచేసామని నీట్గా వచ్చేస్తుందండి. నాకైతే ఎంతో హ్యాపీ అనిపించింది అనమాట ఆ సిస్టర్ చెప్పినందుకు. Thank you sister, అలాగా చెప్పినందుకు. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విషయాలు మనం చెప్పామనుకోండి, వాళ్ళు కూడా నేర్చుకొని చేసుకుంటారు కదా శ్రమ లేకుండా. నా వీడియో కొంతమంది కన్నా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మరీను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే నేను ఇంకా ఫస్ట్ అయితే ఇలా రాసేసానండి. వెనక పొగబోయే చోటంతా కూడా ఒకసారి ఎట్లా క్లియర్ తీసేశారు కదా మిషన్ అని చెప్పని నేను నీట్గా అయితే ఆ లిక్విడ్ రాసేసానండి. నీట్గా రాసేసి మళ్ళీ ఒకసారి అయితే నీళ్ళతో రుద్దుదాం, లోపల మిషన్లోకి నీళ్ళు పోతుందేమో అని నేను ఆ విధంగా అయితే తీసి క్లీన్ చేశానండి. తీసి ఇచ్చేసారు. లోపల పోనీయకుండా కుర్చీలో పెట్టి ఆ విధంగా కడుగుతున్నాను అనమాట. పొగబోయే చిమ్నీ, దీన్ని పొగమయ్యే మిషన్ అంటారు, చిమ్నీ అంటారు, ఇన్ని రకాలుగా అంటారు కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో.
ఈ విధంగా అయితే వైర్తో కూడా జిడ్డు జిడ్డుగా ఉన్నిందనమాట. అదంతా కూడా ఒకసారి అయితే బాగా అట్లా పూసేసాను అనమాట లిక్విడ్తో. నీట్గా వచ్చేసిందండి. మంచినీళ్ళతో కడిగేసి తర్వాత కూడా చూడండి, చూపిస్తా మీకు ఎంత నీట్గా ఉంటుందని, తల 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 అని మెరిసిపోతుంది అనమాట. ఇది ఒక్కటే కాదండి, ఒకటి చెప్తున్నా. అదేలాగా టబ్బులోకి నీళ్లు వేసుకొని, వేడి నీళ్ళు, అదే 4 పలుకులు ఈ పౌడర్, ఈ సోడా వేసుకొని మీరు కబ్బోర్డ్స్లు ఉండేవాళ్ళు చెప్తున్నా, జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా వంటింట్లో, పండగలకు ఇట్లా అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాము మనం. ఇలాగా ఒకసారి ఒక పొడి బట్ట ఎత్తుకొని బాగా తడిపేసుకొని ఆ వాటర్ని బాగా రాసేసి, అంటే కబ్బోర్డ్స్లకు అంతా రాసేసి ఒక 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ పొడి బట్ట ఎత్తుకొని మంచినీళ్ళతో తుడుచుకొని వచ్చేయండి. ఎంత నీట్గా వస్తుందంటే అంత నీట్గా వస్తుంది. నేను చెప్పేది అబద్ధమైతే మీరే చూడండి ఒకసారి. ఇలాగా వంటింటి కాడ ఉండే మన జిడ్డు సామాన్లు ఏదైనా సరే జిడ్డు జిడ్డు పట్టిపోయింటుంది. ఒక ఆయిల్ గిన్నె అనుకోండి, ఆయిల్ వేసుకునే బకెట్ జగ్గులాగా ఉండేదే అనుకోండి, నా దగ్గర ఉంది, నేను అలాగే చెప్తున్నాను. అలాంటివన్నీ కూడా నేనేం చేస్తానంటే ఎక్కువ శ్రమ పడి రుద్ది పెట్టనండి నేను. ఆ విధంగా ఇలాగ లిక్విడ్తో ఒక రవ్వ బకెట్లో కలిపేసుకుంటా, పొడి వేసి ఆ లిక్విడ్ని ఎత్తి బాగా స్టీల్ పాత్రలకంతా బాగా రాసేస్తాను. కొంతసేపు తర్వాత జిడ్డంతా వచ్చేస్తుంది. ముందంతా నేను ఎంత కష్టపడేదాన్నో, గోర్లు పోయేది రుద్దే లోపల, బాగా స్టీల్ బ్రష్ చేసి రుద్ది రుద్ది రుద్దితే కూడా పోయేది కాదనమాట. అబ్బా ఎంత టైం పట్టేదో. ఇలా అయితే చేసుకుంటే ఈజీ అనిపిస్తుంది. నేను ఇక్కడ బయట వరండాలో కడుగుతున్నానండి. ఈ ప్రకృతిని చూడండి ఎంత బాగుందో, బటర్ఫ్లైలు పూల మీద ఎంత నేను మనిషి పని చేసుకుంటూ ఉంటే కూడా ఎంత బాగా వాటి పని అవి చూస్తున్నాయి. నాకు చాలా బాగా నచ్చి కొంచెం అయితే వీడియో పట్టానండి. ఒకసారి మీరు కూడా ఆస్వాదిస్తారని. బటర్ఫ్లైలు ఎంత బాగా ఫ్లవర్ మీద వాళ్తూనే నేను దగ్గరగా చూడటం ఇదే అనమాట, అందుకు చూపిస్తున్నా. కొన్ని కొన్ని వింతగా అనిపించేటివి మనం చూడాలండి. అవి చూసుకుంటూ మనం పడే కష్టాన్ని కూడా మర్చిపోవచ్చు. నేను ఇప్పుడు అంత కష్టమా అనుకుంటా ఉండేదాన్ని, ఇప్పుడు అవి చూసుకుంటూ కొంతసేపు అయితే నిలబడ్డాను అనమాట. ఈ విధంగా అయితే నీట్గా చేసేసుకున్నానండి. నీట్గా మంచినీళ్ళతో కడిగినాక చూడండి మీరే ఒకసారి ఎలా ఉందో, తల తలని మెరుస్తుంది కదా. ఇది నేను చెప్పేది అబద్ధం కాదండి, నిజమే చెప్తున్నా. మీరు ఒకసారి అయితే ట్రై చేసినాక మళ్ళీ చెప్పండి, కామెంట్ చేయండి కూడా. ఒకసారి మీకు ఉన్న ఎవరికైనా లేని చిమ్నీ ఉండే వాళ్ళకి షేర్ చేయండి, నా వీడియో పనికి వస్తుంది. ఈ విధంగా అయితే నేను చేసుకుంటానండి. పనిలో పని మా వారు తీయిచ్చేసారు కదా మిషన్ బయటకి, వెనకాల సైడ్ కూడా ఎంత జిడ్డు నిందంటే అస్సలు తెచ్చింది సెట్ చేసేసినాక దాన్ని మనం వెనకైతే నేను టచ్ చేయలేదులేండి. ఈ పొద్దే నేను అంత క్లీన్ చేశాను అనమాట. ముందరకాడే తుడుచుకునేదాన్ని నేను. సరే మొన్న ఉడతలు అలా చేసాయి కదని మొత్తం తీసేశారనమాట. అప్పుడు మళ్ళీ సెట్ చేయాలి వచ్చి ఒకరోజు సెట్ చేస్తారు. దానికంటూ ఇట్లా ప్లేట్లు ఇస్తారనమాట. ఇదైతే ఇంకా జిడ్డు పట్టిపోయేది, తోముకోలేకపోయేదాన్ని. అదైతే ఇప్పుడు ఈ లిక్విడ్ అయితే పోసేసి బాగా కొంతసేపు అయినా tooth brush, waste tooth brush ఉంటాయి కదా, అవి ఎత్తి సందులంతా కూడా రుద్దేశానండి నీట్గా. అట్లా మనం బలవంతంగా రుద్దాల్సిన పని లేదు, లైట్గా రుద్దితే కూడా చాలండి. ముందు ఎలా చేసుకునేవాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన తర్వాత ఎలా చేసుకునే వాళ్ళు మీకే అర్థమైపోతుంది అనమాట.
చిమ్నీ వెనకాలైతే ఎంత జిడ్డుగా ఉన్నిందో ఇప్పుడైతే క్లీన్ వచ్చేసింది చూడండి. నేను లోపలంతా నేనైతే నీళ్ళు పోనీయకుండా చేశాను. లోపల కూడా కొంచెం ఉంది జిడ్డు, కానీ ఆడ ఏమైనా షాక్ కొడుతుందేమో మన నీళ్ళు ఉండిపోయినాక అనేసి అని నేనైతే బట్ట వేసి తుడిచేసాను అనమాట. లోపలంతా ఈ పీచు నారంతా కూడా పెట్టేసి ఉన్నాయి ఉడతలు, అవన్నీ తీసి క్లీన్ చేసేసా బాగా నేనే. ఇది చేసుకునేదానికి ఒకసారి అయితే 1000 రూపాయలు ఇచ్చానండి పని వాళ్ళకి, వచ్చిన చేసి పెట్టినారు. కానీ అది మాత్రం ఉడతలు తప్పలేదన్నమాట, ఆ పని చేస్తున్నాయి. చూడాలి దానికి ఒక ట్రీట్మెంట్ అయితే వెనకాల ఏదైనా పెట్టాలి. ఈ విధంగా కడిగేసిన తర్వాత ఎండకైతే ఆరబెట్టుకోవాలండి నీట్గా. బాగా ఆరిపోయిన తర్వాత సెట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇంకా కుర్చీలోనే పెట్టేస్తున్నాను ఒక రోజంతా. జిడ్డు జిడ్డుగా ఉండిపోయింది. ఆ జిడ్డు చూడండి అంటుకునేసింది కుర్చీకి, ఏమైనా పోతుందేమో అని చేత్తో రుద్దితే పోలేదండి. మళ్ళీ ఆ లిక్విడ్ వేసి బ్రష్ చేసి అట్లా ఊరికే అలా అంటే చాలా నీట్గా వచ్చేసింది అనమాట. అంత బాగా పనిచేస్తుంది కాస్ట్రిక్ సోడా, బెల్లం తయారీకి వేసే సోడా అనమాట అది. అది వేస్తేనే అంటే బెల్లంలో చెడుగా ఉండే జిడ్డు జిడ్డు అంతా కూడా బయటకు వచ్చేస్తుందంట, తెల్లగా ఉంటుందంట బెల్లము అని చెప్పారు. ఈ విధంగా అయితే మీరు ఈ సోడా అయితే తప్పకుండా తెచ్చి వాడండి, మీకోసమే చెప్తున్నా. ఈ విధంగా క్లీన్గా కడిగేసిన తర్వాత వరండాలోనే నీట్గా చేసేసుకున్నాను. కుర్చీ అంతా కూడా 2 రోజులుగా గలీజ్గా అయిపోయింది అనమాట, జిడ్డు జిడ్డుగా. ఇంకా వర్షం పడుతూ తడిసిపోతుందని చెప్పి ఎండకైతే ఈరోజు పని ఉన్నా కూడా ఆ పని అయితే చేసి పెట్టేశానండి. ఇంకా మీకు ఒక వీడియో అయితే పెడదామని చెప్పి నీట్గా అయితే చేసి పెడదామని చేస్తున్నాను. ఇంకా బయట పని అయితే బయట వరండాలో ఇవన్నీ చేసుకునేసాను అనమాట. చిమ్నీ కడగడము ఇవంతా నీట్గా చేసి పెట్టేసి వరండా కడిగేసాను. తర్వాత ఇంకా లోపల గోడకు అతికి పెట్టున్నారు కదా ఈ చిమ్నీని, అక్కడ ఒకసారి జిడ్డు అయితే అట్లే అచ్చు పడిపోయింది అనమాట. టైల్స్కి అంతా కూడా జిడ్డు జిడ్డుగా ఇంత ఎత్తు మందం పేరకపోయింది. సరే ఇంకా అది క్లీన్ చేసుకుంటేనే కదా వాళ్ళు వచ్చి సెట్ చేస్తారు ఈయన అని చెప్పని ఇంకా నేనేం చేశానంటే జగ్గులో కొంచెం 4 పలుకులు వేసుకొని వేడి నీళ్ళు వేసి ఆ టైల్స్ మీద ఆ పలక ఒక చెక్కను కొట్టి పెట్టున్నాము. ఆ చెక్కకు బాగా రాసేసాను అనమాట. ఆ లిక్విడ్ని బాగా పూసేసిన తర్వాత ఒక 2 నిమిషాలు సెకండ్లే ఆ లోపల 2 పనులు ఏదైనా చేసుకోవచ్చు మనము. ఆ పని చేసుకొని వచ్చిన తర్వాత వెంటనే తీసేసానండి నీట్గా. ఇంతకుముందు అయితే చాకుతో గోకి, బ్లేడ్తో గోకి నీట్గా అన్ని చేసేదాన్ని. ఇప్పుడు ఆ లిక్విడ్ పూసేసి 2 నిమిషాల తర్వాత స్పాంజ్ ఉంది, స్పాంజ్తో ఎత్తి తుడిచేసాను అంతే. ఊరికి లైట్గా శ్రమ కూడా పడలేదు ఎక్కువ అనమాట. అంత ఈజీగా పోయేసింది ఆ జిడ్డు అయితే. ఆ జిడ్డు చూసింటే మా వారు చూసి వస్తూ పోతూ అంటూనే ఉన్నారు, ఎలా కడుగుతుందేమో ఎలా కడుగుతుందేమో అని. కానీ ఇలా కడిగానని మాత్రం చెప్పను, కడిగానని మాత్రం చెప్తాను, నీట్గా చూస్తారు ఆయనే. ఈ విధంగా చేసుకుంటానండి నేను. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మీ ఇలా ఉంటుందండి పలుకులు, ఒకసారి మీరు చూడండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.
Audio Jungle.